హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Kanna TV. ఈరోజు రెసిపీ ఇన్స్టంట్ healthy కొబ్బరి carrot idli. దీన్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక కప్పు semiya ను తీసుకొని ఒక లోతుపాటి గిన్నెలో వేసుకోవాలి. అదే కప్తో పెరుగు అరకప్పు వేసుకోవాలి. 1 కప్ కొబ్బరి తురుము వేసుకోవాలి. పచ్చిమిర్చి 6 కట్ చేసుకొని వేసుకున్నాను. ఘాటున్న పచ్చిమిర్చి అయితే 3 చాలు. క్యారెట్ తురుము హాఫ్ కప్, కొన్ని వేయించి పెట్టుకున్న పల్లీలు దంచుకొని పలుకులు వేసుకోవాలి. హాఫ్ కప్ బంగాళదుంప తురుము. ఇలా అన్నీ వేసుకున్నాక అంతా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక స్టవ్ పై పోపు గిన్నె పెట్టి దాంట్లో కొంచెం ఆయిల్, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, 5-6 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి దంచుకొని వేసుకోవాలి. 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని లైట్గా వేయించుకొని ముందుగా కలిపెట్టిన మిశ్రమంలో వేసుకొని చిటికెడు వంట సోడా, తగినంత ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక దీన్ని పక్కన పెట్టి ఇడ్లీ కుక్కర్ తీసుకొని ఇడ్లీ ప్లేట్కి కొంచెం ఆయిల్ పూసుకొని టేస్ట్ కోసం జీడిపప్పు కూడా వేసుకుంటే బాగుంటుంది. కలిపి పెట్టిన కొబ్బరి క్యారెట్ semiya ని ఇడ్లీ ప్లేట్ లెవెల్గా ఇలా స్పూన్తో సర్దుకోవాలి. ఇలా అన్ని ప్లేట్లకు పెట్టి ఇడ్లీలానే cook చేసుకోవాలి. ఇడ్లీ కూడా ఎంత సాఫ్ట్గా ఉడికిందో చూడండి. స్పూన్ లేదా చాక్ సహాయంతో వీటిని తీసుకుంటే నీట్గా వస్తాయి. ఈ ఇడ్లీని చట్నీ లేకుండా కూడా తినేయవచ్చు, అంత బాగుంటాయి. మంచి టేస్ట్ కోసం కొబ్బరి ఆలు తురుము వేసాము. టైం లేదు అనుకుంటే క్యారెట్ తురుము, పెరుగు, semiya వేసి చేసుకోవచ్చు. మీరు మాకు ఇలానే సపోర్ట్ చేస్తే ఇలాంటి మంచి మంచి వంటలు వీడియోస్ పెట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాం. Please like, share and subscribe చేయడం మర్చిపోవద్దు.